హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shaheeda vlogs. ఇవాల్టి మన వీడియోలో పూరీలు చేసుకుందామా? మరి పూరీలు బాగా పొంగి ఫ్లఫీగా రావాలంటే మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంత సింపుల్గా పూరీలు పొంగుతాయా అనిపిస్తుంది. ముందుగా ఒక బౌల్లోకి గోధుమ పిండిని తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకుంటే పూరీలు బాగా సాఫ్ట్గా వస్తాయండి. మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనం పూరీ కుర్మాని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడాక ఒక స్పూన్ అల్లం, కట్ చేసిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసి కలుపుకోవాలి. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఉడికించిన బంగాళదుంపని మ్యాష్ చేసుకొని వేసి కలుపుకోవాలి. ఉడికించిన బఠానీ, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ శనగపిండిలో వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో కలుపుకుంటూ వేసుకోవాలి. శనగపిండి వేసేటప్పుడు కలుపుతూ వేసుకోండి, లేకుంటే శనగపిండి ఉండకడుతుంది. పూరీ కుర్మా బాగా దగ్గర పడేదాకా ఉడికించి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా హోటల్ స్టైల్ పూరి కుర్మా రెడీ. ఇప్పుడు ముందు కలుపుకున్న పూరీ పిండిని తీసుకొని ఒకసారి బాగా కలిపి ఇలా ఉండలుగా చేసి పూరీల్లా ఒత్తుకోవాలి. పూరీలు చేసేటప్పుడు ఆయిల్ వేసుకొని చేసుకోండి. అప్పుడు పూరీలు ఆయిల్లో వేసేటప్పుడు మాడకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసుకున్న పూరిని ఒకదాని తర్వాత ఒకటి వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్నట్లు గరిటెతో చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల పూరీలు పొంగుతాయి. ఇలా నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి పూరీలు ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ప్రతి పూరి పొంగుతూ వస్తుంది. ఎలాంటి రవ్వ లేకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. నూనెని పీల్చకుండా ప్రతి పూరి పొంగుతూ వస్తుంది. ఇక్కడ మనం మైదా పిండి కాకుండా గోధుమ పిండి వాడాం కాబట్టి ఇది హెల్త్కి మంచిది కూడా. ఇక్కడ మీరు గమనించినట్లయితే పిండిలో మనం ఎలాంటి రవ్వ వేయలేదు, అయినా సరే పూరీలు పొంగుతూ వస్తాయి. పర్ఫెక్ట్ హోటల్ స్టైల్ పూరి and puri kurma మీకు నచ్చిందా? అయితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.